హలో అండి, welcome back to my channel. ఈరోజు సూపర్ టేస్టీ అండ్ హెల్తీగా ఒక మంచి రెసిపీ చేసుకుందాము. అదే పాలకూర చట్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా పాలకూర తీసుకునేసి సన్నగా తరిగేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరిగేసుకోవాలి. తర్వాత బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు కడిగేసుకునేసి దీన్ని కొద్దిగా పక్కన పెట్టుకునేసి ఇంకొక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మినపప్పు, శనగపప్పు, అలాగే కొద్దిగా ధనియాలు, అలాగే వెల్లుల్లి, సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకునేసి ఎర్రగడ్డలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, మీకు ఎండుమిరపకాయలు ఇష్టం లేకపోతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ టమాటా కొద్దిగా పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చింతపండు కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ టమాటాని కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని అందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న పాలకూర అంతా వేసుకోవాలి. పాలకూర వేసుకునేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్కి అంతా పాలకూర అంతా కొద్దిగా మెత్తబడుతుంది. పాలకూరలోని నీరంతా ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆకులో నీరంతా ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమోటా ఎర్రగడ్డలని బాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక పక్కన ఆకుకూర అయితే ఆల్మోస్ట్ అంతా ఫ్రై అయిపోయింది. చూడండి, ఇక్కడ చూస్తున్నట్టయితే ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ టైంలో ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా పేస్ట్ అంతా వేసుకోవాలి. టమోటా పేస్ట్ అంతా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంతా వేసుకునేసి బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని పచ్చివాసన అంతా పోయేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయి ఆయిల్ ఇట్లా బయట వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.